Welcome to view point. నేరేడు పండ్లు ఈ పేరు చెప్పగానే చాలా మందికి నోరూరుతుంది. ఈ సీజన్ లో నేరేడు పండ్లు ఎక్కువగా దొరుకుతాయి. మార్కెట్లలో, రోడ్ల మీద ఈ సీజన్ లో నేరేడు పండ్లు ఎక్కువగా దర్శనమిస్తాయి. చిన్న పెద్ద తేడా లేకుండా వీటిని తినడానికి చాలా మంది ఇష్టపడతారు. అందుకే వీటికి డిమాండ్ ఎక్కువ. నేరేడు పండ్లు తినడానికి రుచికరమైనవి మాత్రమే కాదు, వీటిలో ఆరోగ్యానికి మేలు చేసే ఎన్నో పోషకాలు ఉన్నాయి. నేరేడు పండ్లు తినడం వల్ల రోగనిరోధక శక్తి బలపడుతోంది. నేరేడు పండ్లు శరీరంలోని రక్త లోపాన్ని కూడా తీరుస్తాయి. నేరేడు పండ్లలో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరచడంలో సహాయపడుతోంది. చెడు కొలెస్ట్రాల్ తో బాధపడే వారికి నేరేడు పండ్లు మంచి ఆప్షన్. బరువు తగ్గాలనుకునే వారికి నేరేడు పండ్లు బెస్ట్ అంటున్నారు నిపుణులు. అయితే ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నప్పటికీ కొందరు నేరేడు పండ్లు తినకూడదు. వారికి నేరేడు పండ్లు హానికరం కావచ్చు. ఎవరు నేరేడు పండ్లు తినకూడదు ఇప్పుడు తెలుసుకుందాం. ఆయుర్వేదం ప్రకారం డయాబెటీస్ తో బాధపడే వారికి నేరేడు పండ్లు ప్రయోజనకరం. రక్తంలో చక్కెరను నియంత్రించడానికి నేరేడు గింజల పొడి లేదా నేరేడు పండ్లను ఆహారంలో చేర్చుకోవడం మంచిది. అయితే ఇన్సులిన్ లేదా యాంటీ డయాబెటిక్ మందులు తీసుకుంటుంటే దానిని తీసుకోవడం వల్ల రక్తంలో చక్కెర స్థాయి చాలా తగ్గుతోంది. ఇది హైపోగ్లైసిమియాకు కారణమవుతోంది. కాబట్టి డయాబెటీస్ రోగులు వైద్యుడి సలహా మేరకు మాత్రమే నేరేడు పండ్లు తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. ఈ రోజుల్లో చాలా మంది కిడ్నీలో రాళ్ల సమస్యతో బాధపడుతున్నారు. అలాంటి వారు నేరేడు పండ్లకు దూరంగా ఉండాలి. నిజానికి నేరేడు పండ్లలో అధిక మొత్తంలో ఆక్సలేట్ ఉంటుంది. దీనివల్ల మూత్రపిండాల్లో రాళ్ల సమస్య పెరుగుతోంది. ఇప్పటికే మూత్రపిండాల సంబంధిత సమస్యలు ఉంటే నేరేడు పండ్లకు దూరంగా ఉండాలి. పొరపాటున వీరు నేరేడు పండ్లు తింటే మీ సమస్య తీవ్రమయ్యే అవకాశం ఉంది. అందుకే ఇలాంటి వారు వైద్యుని సంప్రదించి నేరేడు పండ్లు తినడం మేలు. కాలేయ వ్యాధులతో బాధపడేవారు కూడా నేరేడు పండ్లు తినే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. నేరేడు పండ్లలో ఆక్సాలిక్ ఆమ్లం ఉంటుంది. ఇది కాలేయ వ్యాధి ఉన్న రోగులకు హానికరం. అలాంటి రోగులు నేరేడు పండ్లు పొరపాటును కూడా తీసుకోకూడదు. కాలేయ వ్యాధులతో బాధపడేవారు నేరేడు పండ్లు తినాలనుకుంటే వైద్యుని సంప్రదించి తగిన సలహా తీసుకోవడం ముఖ్యం. నేరేడులో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. దీంతో నేరేడు పండ్లు అధికంగా తీసుకోవడం వల్ల మలబద్ధకం సమస్య వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే మలబద్ధక సమస్యతో బాధపడేవారు నేరేడు పండ్లు పొరపాటును కూడా తినకండి. తింటే మీ సమస్య ఇంకా తీవ్రమయ్యే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. నేరేడు పండ్లు ఒత్తిడి వ్యవస్థను ప్రభావితం చేసే లక్షణాలను కలిగి ఉంటాయి. దీంతో గర్భధారణ సమయంలో వీటిని తీసుకోవడం అంత మంచిది కాదు. అంతేకాకుండా నేరేడు పండ్లు ఎక్కువగా తీసుకోవడం వల్ల గర్భిణీ స్త్రీల రక్త ప్రవాహం ప్రభావితం అవుతుందని నిపుణులు పేర్కొంటున్నారు. గర్భధారణ సమయంలో అధిక రక్తపోటు ప్రమాదాన్ని పెంచుతుంది.